Hi friends, welcome to Avika Vlogs. అందరికీ హ్యాపీ దివాళీ. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళు అయితే కేదారేశ్వర వ్రతం ఈ రోజు నోములు అయితే ఉన్నాయి. సో మా నాన్ననైతే షాప్లో అయితే పూజ చేసుకున్నాడు. పూజ చేసుకొని మా అమ్మమ్మ మా అమ్మనైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వేపాకు చెట్టు ఉంది, వేపాకు కొంచెం తీసుకురమ్మని చెప్తే మేము వేపాకు తీసుకురావడానికి అయితే వెళ్ళాము. ఇక్కడైతే ఇక బంతి పూలు అయితే గుచ్చాము. మొత్తం బంతి పూలు అయితే నైటే గుచ్చాము. కాకపోతే ట్యూస్డే రోజు నోములు అనుకున్నాము. కాకపోతే ట్యూస్డే రోజు అయితే నోముకోలేదు. వెనస్డే రోజు అయితే అంటే ఈరోజు నోముకున్నాం అన్నట్టు. ఇక బాంబులు అయితే మిన్ను ముందే వచ్చేటప్పుడు అయితే మా నాన్నకి ఏమేమి కావాలని ముందే చెప్పింది. మా నాన్న మేము వచ్చేసరికి అన్ని బాంబులు అయితే మొత్తం తీసుకొని వచ్చాడు. ఇక్కడైతే ఇక దండలు అయితే గుచ్చేసి మొత్తం మేము డోర్స్కి ఇట్లా అన్నీ కడుతున్నాం. మా అమ్మనైతే ఇక్కడ పోచమ్మకి ఉన్ను ముందు రోజే అంటే నోముకునే ముందు రోజు అయితే పోచమ్మకి వెళ్ళి పెట్టేసి వస్తారు కదా. ఇక్కడనైతే ఎల్లమ్మకి ఉన్ను ఎల్లమ్మకి వేసింది, మళ్ళీ మళ్ళీ సమ్మక్క సారక్కకి వేసింది. ఇక్కడైతే మేము ఫ్లవర్స్ అయితే కట్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం డెకరేట్ చేయడానికి అని చెప్పేసి అయితే ఫ్లవర్స్ అయితే కట్ చేస్తున్నాము. మా అమ్మనైతే ఇక్కడ ముందు అయితే మనం రథంకి అవన్నీ రెడీ చేసుకుంటాం కదా, సో ముందైతే బొట్టు అక్కడ పసుపుతోనైతే మొత్తం ముగ్గులాగా వేసింది కింద. మా నాన్ననైతే ఈ పీటలాగా చేయించాడు, ఎందుకంటే ఇట్లా నోముకునేటప్పుడు అవి కట్టెలు అయితే కొట్టుకొని వస్తారు కదా, తాడు అవి ఇవన్నీ వేసి. ఇక మా నాన్ననైతే ఇట్లా నాలుగు ఫోర్ సైడ్స్ గిన్నెలు పెట్టి సైడ్స్ అయితే అట్లా పెట్టేసి మా నాన్ననైతే అట్లా వేసాడు. ఇక ఈ లోపు అయితే మా అమ్మనైతే మా ఇంటి అంటే బ్యాక్ సైడ్ అమ్మ వాళ్ళు ఉండే ఇప్పుడు ఉంటున్నారు కదా, దాని బ్యాక్ సైడ్ అయితే జామ చెట్టు ఉంది. అక్కడనైతే ఇట్లా నోము దగ్గర పెట్టడానికి ఐదు జామకాయలు అయితే తెంపుకరమ్మంటే మేము అక్కడికి వెళ్ళి అయితే తెంపుకొచ్చాము. ఫైనల్లీ ఇట్లా పందిరి అయితే ఇలా వేసాము. మీరు ఎలా వేస్తారు ఏంటన్నది కామెంట్ చేయండి. మా అమ్మనైతే ఇక్కడ కూర కుండలు అవన్నీ మొత్తం పెట్టేస్తుంది. ఇక్కడ మా నాన్ననైతే గొలుసు అవన్నీ నోముది ఉంటుంది కదా, అవన్నీ పైన పెట్టడానికి అయితే ఒకటి కబోర్డ్ లాగానైతే చేయించాడు. దానికైతే ఈ వన్ ఇయర్కి ఒకసారి అయితే ఓపెన్ చేస్తారు కదా, ఈ రోజు అయితే తీసి మా నాన్ననైతే దానికి మొత్తం సున్నం అయితే పూస్తున్నాడు అన్నట్టు. మొత్తం ఎవ్రీ ఇయర్ అయితే వేస్తాము మేమైతే. గుడాట్పల్లిలో ఉన్నప్పుడు అయితే ఎవ్రీ ఇయర్ ఇంటికి అయితే మొత్తం సున్నం వేసి అంతా. ఇక మా నాన్ననైతే ఇక్కడ చేరెక్కైతే మొత్తం సున్నం పూస్తుంది. ఇక్కడ మా అమ్మనైతే ఏమేమి కావాలి నోము కానీ అవన్నీ అయితే ముందే అక్కడ కూర్చొని మొత్తం అన్నీ తీసేసి అన్నీ చదురుతుంది అన్నట్టు. మొత్తం ఇక ఆ రోజే అన్నీ వేసేసారు అన్నట్టు. ఇక్కడ మా నాన్న మా అమ్మ వాళ్ళు అయితే ఇక కేదారేశ్వర వ్రతంది చదవడానికైనా అయితే మొత్తం ఇక్కడ అన్నీ అవన్నీ ఏమేమి కావాలి ఏంటి అన్నది మొత్తం పట్టువాలు అవన్నీ పెట్టేసి అవి కూరాడకుండా ఇట్లా అవన్నిటికీ బొట్లు పెట్టేసి మొత్తం చేసిర్రు అన్నట్టు. పందిరి చుట్టూ ఇలా డెకరేషన్ లాగా అంటే నార్మల్గా ఫ్లవర్స్ అయితే పెట్టి పైన మామిడాకులు ఇట్లా వేస్తాము. చూడండి దేవుంది ఇట్లా మా నాన్ననైతే మళ్ళీ నోము అయిపోయిన తర్వాత పైన పెట్టడానికి అని చెప్పేసి అదైతే మొత్తం నీట్గా వేసేసి పెట్టిండు. అది ఆరిన తర్వాత మళ్ళీ ఈ నోము అనేది దల్ల పెడతారు. మా అమ్మ ఇక్కడ అయితే ఏమేమి నైవేద్యాలు అవన్నీ చేసిందో, బెల్లం అప్పాలు, చక్కెరన్నం, పరివన్నము ఇట్లా ఏమేమి చేస్తారో అవన్నీ చాటలనేమో కుడుక చాటలనేమో బెల్లం అప్పాలును జామకాయలు అవన్నీ ఇట్లా పెట్టేసి మొత్తం చేస్తారన్నట్టు. ఇక మా అమ్మనైతే కేదారేశ్వర వ్రతంది ఈరోజు ఈసారి అయితే మా అమ్మనే చదువుతుంది అన్నట్టు మొత్తం. ఇక్కడైతే మా అమ్మ చదివిన తర్వాత ఇక మాకైతే గుడాటిపల్లిలో ఉన్నప్పుడు నోములు వస్తేనైతే ముందు నుండే పాపం మా అమ్మ వాళ్ళకైతే అసలు రెస్ట్ అనేది ఉండదు. వన్ వీక్ టూ వీక్స్ నుండే మొత్తం ఇల్లంతా దులిపి సున్నాలు వేయడం, బిల్డింగ్ మొత్తం అట్లా సున్నాలు వేయడం. ఇప్పుడు నార్మల్గా ఇక్కడ ఉన్న దాంట్లో ఇక సున్నాలు అట్లా పెయింటింగ్ కాబట్టి ఇక్కడ ఏం వేయడం లేదు కాబట్టి జస్ట్ మా నాన్న కబోర్డ్ లాగా వేయించి ఆ నోము పెట్టుకోవడానికి దానికి మాత్రమే అక్కడ పెట్టాడు అన్నట్టు. ఇక్కడ మా అమ్మనైతే ఆ కథ మొత్తం చదువుతుంది. ఇక మా నాన్న అవన్నీ ఇట్లా మా అమ్మ చెప్పిన కొద్దీ అవన్నీ వేసుకుంటూనైతే ఉందన్నట్టు. ఇక గుడాటిపల్లిలో ఉన్నప్పుడైతే మస్తు ఎంజాయ్ చేసేవాళ్ళం. మా అక్క వాళ్ళు గిట్లా అందరు వచ్చేవాళ్ళు, మా బావ గిట్లా మొత్తం అందరూ, మా కజిన్ సిస్టర్స్ ఇట్లా మా ఫ్యామిలీ మొత్తం అందరు కలిసి ఒక దగ్గర చేసుకునేవాళ్ళు.
పార్వతి సర్వ సర్వయుగములు వెళ్ళి ఇంద్రుడికి ఈ వ్రత విధానమును నేర్పించి అందరికీ కేదారేశ్వర వ్రతమును నోమించి ఇంద్రులకు సెలవిచ్చెను.
జే నోములు అంటే జాయింట్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇట్లా ఇండివిజువల్గా అయితే ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ వరకే చేసుకుంటారు కదా.
ఇంద్రుడు సుమారు లోకముల యందు ముందు స్థాలిని వారినే నోమించెను.
సో అట్లా నార్మల్గానే అనిపించింది. అందరు కలిసి ఉంటేనే మస్తు హ్యాపీ అనిపిస్తుంది. నాకైతే అందరు కలిసి ఉంటేనే ఇష్టం. ఇట్లా సపరేట్ సపరేట్గా చేసుకుంటే అంతేం అనిపించదు.
లక్ష్మీదేవి నోమించ విష్ణుమూర్తి యొక్క కాంచాపురమునందు ఆలించి
ఇక్కడైతే ఇక మా అమ్మ కేదారేశ్వర వ్రతం చదివి చదువుతుంది అన్నట్టు. ఇక చదివిన తర్వాత ఇక్కడ అన్నీ ఊదు పొగలు అవన్నీ పెట్టేసి అన్నీ చేస్తున్నారు.
ఆలించి కాంతా విష్ణువులకు రాజు ఏలుకొని కష్టంగా ప్రజాము చేసి అష్ట పద్దెనిమిది నిర్మల భాషి శోభితలింగం జన్మన దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం కామద కరుణాకరలింగం తత్పావన దర్పణ వినాశకలింగ తత్మంగళ.
ఇక మా అక్కనైతే రాలేదు, మా చిట్టల్లికి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి మా అక్క రాలేదు. నేను మా మురళి కూడా రాలేదు, వర్క్ ఉందని చెప్పేసి. నేను నేను వచ్చాను, నేను మిన్ను మాత్రమే వచ్చినాం. వ్రతం ఒకటే రోజు కదా, ఒకరోజు చూసుకొని నోములు అయిపోయిన తర్వాత వస్తా అని చెప్తే పంపించిండు అతను. అసలు వద్దు అన్నాడు కానీ ఇక నేనే అమ్మ వాళ్ళు ఊరికే కాల్ చేస్తే వచ్చినాం. ఇక్కడ అయితే కేదారేశ్వర వ్రతం అయిపోయింది. ఇక మా నాన్న హారతి ఇట్లా మొత్తం ఇస్తున్నాడు అన్నట్టు. ఈ వ్రతం చదివిన తర్వాత ఇక్కడ మేమైతే ఫ్లవర్స్తోనైతే అవన్నీ కట్ చేసి అయితే ముందే పెట్టాము. ఇక్కడ ఫ్లవర్తోనైతే డెకోర్ చేద్దామని చెప్పేసి వాటిలో దీపాలు అయితే పెడతామని చెప్పేసి ఇక్కడనైతే మేము డెకరేషన్ అయితే చేస్తున్నాం అన్నట్టు. ముందే ఫ్లవర్స్ అవన్నీ కట్ చేసుకొని పెట్టాము. ఎలా ఉందో కామెంట్ చేయండి. మేము లాస్ట్ ఇయర్ కూడా ఇలానే చేసాము. అందులో అంటే డిజైన్ వేరు, ఇలానే చేసాము. అప్పుడు కూడా ఆ దీపాలు అయితే మధ్యలో పెట్టేసి ఫొటోస్ అయితే దిగాము. ఫైనల్ అయితే అవుట్పుట్ అయితే ఇలా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇక్కడ కూర్చొని అయితే కొన్ని స్టిల్స్ అయితే దిగాము. ఫైనల్గా అయితే మేము ఇలా చేసాము. ఇక మా మిన్ను అయితే అప్పటికే అటు ఇటు అటు ఇటు అని అవి అప్పుడు కొడుతూనే ఉంది, అసలు ఆగట్లేదు. ఇక వ్రతం అయితే అయిపోయింది కదా. ఇక్కడికైతే అందరం వచ్చి దండం అయితే ఆశ మొక్కుకుంటున్నాం అన్నట్టు. ఇక మా అమ్మ కూడా మా మిన్ను చూడండి ఆడ మొక్కుకుంటుంది. ఇక మా అమ్మ వాళ్ళైతే అక్కడ ఏమేమి పెట్టిరు అన్నది నేను క్లియర్గా చూడండి. ఇవన్నీ అయితే పెట్టాను. మీరు కూడా ఇలానే చేస్తారా, ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మొత్తం పట్టువలకి అట్లా బంతిపూలు కట్టి దీపము అది పెడతారు. నార్మల్గా ఒక్కొక్క రోజు అయితే ఈ రోజు చేసి నెక్స్ట్ డే కదిలిస్తారు. సో మేము ఈ రోజే చేసాం కాబట్టి ఇంకా టైం లేకుండా ఈ రోజే కదిలిచ్చి నోము తల పెట్టేసి పెట్టేసిండు మా నాన్న. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేసుకుంటారు. కాకపోతే ఎప్పుడు మేము ఒక రోజు చేసి నెక్స్ట్ డేనైతే కదిలిస్తాము. కాకపోతే ఈ రోజు చేసి ఈ రోజే కదిలిచ్చామన్నట్టు. ఇక ఇక్కడైతే మా చెల్లె నేనైతే మంగళహారతి అయితే ఇస్తున్నాం అన్నట్టు. మంగళహారతి ఇస్తే అయితే కట్నం పెడతారు కదా, మా నాన్న కూడా ఇక్కడ కట్నం పెట్టిండు అన్నట్టు. మా అక్క వచ్చినా మేము ఎవ్వరం వచ్చినా రాకున్నా కానీ మా నాన్న ఏదైనా షేరింగ్. ఇప్పుడు మా ముగ్గురికి ఏం చేసినా మా ముగ్గురికి కన్ఫామ్గా ఈక్వల్గానే ఇస్తాడు. ఇక మా అక్క పెద్దది కాబట్టి మా అక్కకి ఎక్కువ ఇస్తాడు కావచ్చు, కానీ ఇక అందరికీ మా ముగ్గురికి అయితే ఈక్వల్గానే ఇస్తాడు ఏది చేసినా కానీ. ఇక్కడ ఇక కట్నం పెట్టిండు. ఫస్ట్ అయితే ఎంతో కొంత పెట్టిర్రు, తర్వాత అయితే ఇస్తానులే అని ఇక మా అమ్మ అంటుంది అక్కడ. ఇక మా నాన్న కొబ్బరికాయ కొట్టేసి అక్కడ పెట్టి తీర్థం అయితే అందరికీ మేము తీసుకున్నాము. ఇక్కడైతే ఇక మేము ఫ్లవర్ కొన్ని ఇక డెకరేట్ చేసి కొన్ని అయితే ఫొటోస్ అయితే దిగాము. చూడండి ఇట్లా లైటింగ్స్తోనైతే ఇట్లా పెట్టాము. చాలా అంటే చాలా బాగుంది. ఇక మా పిన్ని వాళ్ళకి ఇట్లా అందరు వచ్చారు. ఈ రోజు అయితే స్పెషల్స్ ఏంటి అంటే కాకరకాయ కాకరకాయ పులుసు, గుమ్మడికాయ పప్పు, వంకాయ, ఆలు టమాటా, చక్కెర అన్నము, బెల్లం అప్ప, వంకాయ ఫ్రై. ఈరోజు అయితే మేము ఈ స్పెషల్స్ అయితే చేసుకున్నాము. మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఈరోజు అయితే టేస్ట్ అయితే చాలా బాగా కుదురుతుంది కదా. అనుకోకుండా మనం దేవుని కోసం ఏది చేసినా కానీ అవి టేస్ట్ చూడకుండా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మా నాన్న ఇవన్నీ అయిపోయిన తర్వాత తిన్నాం. తిన్న తర్వాత మా నాన్న షార్ట్స్ తీసుకొచ్చిన అంటే కిందికి వెళ్ళి షార్ట్స్ వెళ్దామని చెప్పేసి మేము అందరం అయితే కిందికి వెళ్ళాము. నేను మిన్ను వాడు పాపం మిన్ను అయితే రెడీ అయ్యి రెడీ అయ్యి అని టైంకి నోము టైంకే పడుకుంది. అందరూ వచ్చి వెళ్ళిన తర్వాత గప్పు లేచింది మా మిన్ను. అందరు వెళ్ళిపోయిర్రా అని అప్పుడు అడుగుతుంది. ఇక మేము ఎక్కడైతే మా నాన్న ఫిఫ్టీన్ షార్ట్స్ అయితే తీసుకొచ్చిండు. ఇక మిన్ను నిద్ర లేపి కిందికి తీసుకెళ్ళి షార్ట్స్ అయితే ఇక్కడైతే షార్ట్స్ అయితే వేలుస్తున్నాము. చాలా అంటే చాలా బాగా చేసాము ఈసారి అయితే నోములు చాలా అంటే చాలా బాగా జరిగాయి. అమ్మ ఎర్లీ మార్నింగ్ అంటే మా అమ్మనైతే పాపం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే లేచి అన్నీ చదువుకొని అన్నీ చేసుకుంటుంది. ఇక్కడైతే ఇక మా చెల్లె క్రాకర్స్ అయితే కాలుస్తుంది అన్నట్టు. మా మిన్నును మానస ఇట్లా అందరం కలిసి కిందికి వెళ్ళి అయితే ఇక క్రాకర్స్ అయితే కాల్చాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా మురళి మాత్రం మిస్ అయ్యాడు అంతే, అదొక్కటి కొంచెం బాధ అంతే, తను ఒక్కడున్నాడని చెప్పేసి. ఇక ఇక్కడైతే అన్ని చిచ్చి బుడ్డీలు కాకర పుల్లలు అవన్నీ చేస్తే ఇక మా మిన్ను కూడా అసలు కాలవడానికి ఫుల్ భయపడుతుంది. అసలు ఆమెనైతే ఎక్కడ చేతికి కాలుతుందా అని చెప్పేసి కాలవడానికే ఆలోచిస్తుంది. ఇక మేము ఇస్తే ఆమె ఫేస్లో ఎక్స్ప్రెషన్ చూడండి, ఆ భయం భయంగానే మా నాన్న వాళ్ళు అంటిస్తే భయం భయంగానే అది కాలదు కాలదు అని ఎంత చెప్పినా వినకుండా ఆ భయం కొద్దీ అట్లా కొన్ని అయితే కాల్పించినాం. అటు ఇటు చేసి అయితే మా మిన్నుతోనైతే క్రాకర్స్ అయితే కొన్ని కాల్పించాము, కొంచెం ఫియర్ పోతుందని చెప్పేసి. ఇక నోములకైతే చాలా అంటే చాలా బాగా చాలా బాగా జరిగాయి ఈసారి నోములు. వన్ డే డిలే అయినా కానీ బాగా జరిగాయి. ఇక లాస్ట్లో అయితే క్రాకర్స్ అన్నీ కాల్చేసి ఇక మేమైతే ఇంటికైతే వచ్చాము, పైకైతే వచ్చామన్నట్టు. ఇక వచ్చి కూర్చొని అయితే ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీది ఎలా జరిగింది దివాళీ అన్నది ఫుల్ బ్లాక్ అయితే అంటే మీరైతే ఎలా చేసుకున్నారు అన్నది కామెంట్ అయితే చేయండి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. కాకర్స్తో అయితే జాగ్రత్తగా ఉండండి, కాల్చేటప్పుడు అయితే ఏదో ఒకటి అయితే జరుగుతుంది కదా, సో కేర్ఫుల్గానైతే ఉండండి.
అయిపోయింది కాకర వరకు.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.